శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు మార్చి 31వ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వృత్తిపరంగా ఉద్యోగపరంగా మీకైతే అవకాశాలు అనేవి రాబోతూ ఉన్నాయి. మీరు చేస్తున్నటువంటి ధనపరమైనటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి చక్కగా ఫలిస్తాయి. ముఖ్యంగా చెప్పాలి అని అంటే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్న వాళ్లకు నూతన ఉద్యోగం లభించే అవకాశం ఉండబోతూ ఉంది. ఇక అదేవిధంగా రేపటి రోజున ఎదుటి వ్యక్తులతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేదని అంటే మీరు నష్టపోతారు. ఎందుకంటే మీతో కొంతమంది పైకి మంచివారిలా నటిస్తూ మిమ్మల్ని మోసం చేసేటటువంటి అవకాశం ఉండబోతూ ఉంది. కాబట్టి రేపటి రోజున మీరు ఎవరితో మాట్లాడుతున్నా జాగ్రత్తగా మాట్లాడాలి. అదేవిధంగా మీరు రేపటి రోజున ఎవరిని నమ్మకపోవడం మీకేం మంచిది. ఇక ఈ రాశి వ్యక్తులకు ఎవరి మీద కూడా మీరు కోప్పడకూడదు. కుటుంబ సభ్యులు కానీ, మిత్రులు కానీ, లేదా ఆఫీసులో ఉండేటటువంటి మీ కింద పనిచేసే ఉద్యోగస్తులే కానీ రేపటి రోజున మీరు ఎవరితో కూడా వైరం పెంచుకోకూడదు, ఎవరి మీద కూడా కోప్పడకూడదు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మేషరాశి వ్యక్తులకు ఆరోగ్యపరంగా అనారోగ్య సమస్యలేమీ కనిపించడం లేదు. కొంత ఆందోళనకి కలిగినా కానీ అవి మీకు కొంతసేపే ఉంటాయి. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు ఆహార పరమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. సమయానికి ఆహారం తీసుకోవడం, నిద్రపోవడం, అదేవిధంగా పౌష్టికాహారం తినేటటువంటి ప్రయత్నం చేయాలి. ఇక రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులకు వృత్తి ఉద్యోగస్తులకు అనుకూలంగా కనిపిస్తోంది. అశాంతి, మెంటల్ టెన్షన్లు పడే సూచనలు ఉన్నాయి. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా కొన్ని చికాకులు కలవరపెడతాయి. రేపటి రోజున పని అనేది మీకు విపరీతంగా పెరగడం వలన కొంత ఒత్తిడికి గురి అవుతారు, ఆందోళన కలుగుతుంది. రేపటి రోజున ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నాలు చేస్తారు. ఖర్చులను అధిగమించేటటువంటి విధంగా కనిపిస్తోంది. డబ్బులను సేవింగ్స్ చేసే ఆలోచన తప్పకుండా ఫలిస్తుంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు చేసేటటువంటి పనులలో నిర్లక్ష్యం అనేది ఉండకూడదు. సమయానికే మీ పనులు పూర్తి చేసుకునే ప్రయత్నం చేయాలి. నలుగురిలో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆలోచించి మాట్లాడాలి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు ఆహార పరమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.